బేహద్ పరం మహాశాంతి. బేహద్దు మా బేహద్దు పిల్లలకి పురుషార్థంలో ఉన్నటువంటి మహావాక్యాలు విచారసాగర్ మతనం చేసి దానిలో వెన్నని నెయ్యిని తీస్తూ ఉన్నారు. అది చాలా పౌష్టికమైనటువంటి ఆహారము. కాబట్టి మీరు నిశ్చింతగా ఉండండి. మీరు ఎంత నిశ్చింతగా ఉంటారో అంత తేలిగ్గా ఉంటారు. ఎంత మీరు తేలిగ్గా ఉంటారో అంతగా మీ ఆత్మ కూడా తేలిగ్గా ఉంటుంది అంటూ మా చెప్పినటువంటి దివ్య సందేశంకు తెలుగు అనువాదము. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై మహాశాంతి హై మహాశాంతి హై. బేహద్ పిల్లలు విశ్వ కళ్యాణకారి ఆత్మలు, బాపూజీ యొక్క హృదయ సింహాసనం మీద ఉన్న ఆత్మలు, మా యొక్క హృదయ సింహాసనం మీద ఉన్న ఆత్మలు, బాపూజీ ప్రేమను పొందిన ఆత్మలు. మా కూడా చాలా పిల్లల్ని ప్రేమిస్తూనే ఉంటుంది. విశేషమైన స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసేటువంటి ఆత్మలు. బాపు యొక్క ప్రత్యక్షత మీ లోపల ఎప్పుడైతే జరుపుకుంటూ ఉంటారో బాపుని మీ ద్వారా ప్రత్యక్షం చేయగలుగుతారు. హృదయంలో బాపు యొక్క ప్రేమను పొందుతూ దిలారాం బాపు హృదయంలో కూర్చుంటారు. అలాంటి అపురూపమైనటువంటి ప్రియమైన పిల్లలకి బేహద్ మా యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే. ఇప్పుడు ఈరోజు పురుషార్థంలో ఏవైతే మంచి మంచి పాయింట్స్ వస్తూ ఉన్నాయో అది నా యొక్క అపురూపమైన ప్రియమైన పిల్లలకి జ్ఞానం యొక్క అమృతాన్ని త్రాగించాలి అనుకుంటూ ఉన్నా. దీని లోపల నుంచి వెన్నను తీయాలి, అమృతాన్ని తీయాలి. అమృతమైనటువంటి మాటలు, మంచి మంచి మహావాక్యాలు ఉన్నాయి. కొన్ని అర్థమవుతాయి కాబట్టి కొన్ని అర్థం చేయించాల్సి వస్తుంది పిల్లలకి అంటున్నారు మా. ఎందుకంటే అమ్మే కదా అమృతం ఇచ్చినా, పాలు ఇచ్చినా, నెయ్యి పెట్టినా, ఆహార పదార్థము పెట్టినా. కాబట్టి ఈ మహావాక్యాలు నేను చదువుకున్నప్పుడు ఈ పిల్లలకి ఇస్తే బాగుండు, పిల్లలకి ఇలా చెప్తే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. అందుకని ఏదైతే మరి దాంట్లో వస్తూ ఉన్నాయో మహావాక్యాలు బాపు దాదా బాపు దాదా అని ఎక్కడా కూడా చెప్పడం లేదు. సదా ఎప్పుడు బాపు మరియు బాబా, బాపు మరియు బాబా అంటారు. బాప్ అంటే 9 లక్షల మందికి తండ్రి బాపు, బాపూజీ. మరి బాబా అనగా దాదాజీ. దాదాజీ, దాదా అంటే లేఖరాజు, బ్రహ్మ బాబా, ఆత్మల బ్రాహ్మణాత్మలకు పెద్ద అన్నయ్య. బాబా అంటంతోటే మీకు పరివర్తన ప్రాసెస్ అనేది మీకు కూడా తెలుస్తుంది. బాబా అంటారు పిల్లలు, మరి పరివర్తన ప్రాసెస్ ఇప్పుడు నడుస్తూ ఉంది. ఎక్కడ నడుస్తున్నారు మీరు, ఎలా పురుషార్థం చేస్తున్నారు, మీ ప్రాసెస్ ఎంతవరకు వచ్చింది అని అడుగుతూ ఉన్నారు. బాపూజీ కూడా నడిపిస్తూ ఉన్నారు పిల్లల్ని. బాపూజీ ప్రతి ఒక్క విషయాన్ని కూడా పిల్లలతోటి షేర్ చేసుకుంటూనే ఉన్నారు. ఏదైతే బాపు యొక్క శ్రీమతం అనుసారంగా ఎవరైతే నడుస్తూ ఉంటారో పిల్లలు, వాళ్ళు పని చేస్తూనే ఉంటారు. ప్రోగ్రెస్ ఎంతవరకు వచ్చింది అని అడుగుతూ ఉంటారు. విశ్వ పరివర్తన ప్రాసెస్ కావాల్సిందే కదా, ఇది కూడా అర్థం చేసుకోవాలి. మరి పిల్లలు ఏం మాట్లాడుతున్నారు, బాపు ఏం మాట్లాడుతున్నారు అని. పిల్లల యొక్క పరివర్తన ప్రాసెస్ అనగా దివ్య లైట్, దివ్యమైనటువంటి లైట్ ఏదైతే మీరు ధారణ చేయాలో అది ఎంతవరకు ప్రాసెస్లోకి వచ్చారు అని అడుగుతూ ఉన్నారు. ప్రకాశము ఏ విధంగా మారిపోతూ ఉంటుందో తెల్లగా పర్వతాలపైన కూడా వెళ్ళినట్లయితే మేఘాలు పూర్తిగా మనకు దగ్గరగా ఉన్నట్లు తెల్లటి మబ్బుల్లాగా కనిపిస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉంటుంది. అంటే ఒకరికొకరు మరి మనం చూసుకుంటూ పురుషార్థం చేస్తూ ఉండాలి. ఎప్పుడూ కూడా మరి వెన్న కనిపించదు, పాలల్లోనైనా పెరుగులో అయినా మేగడలో అయినా, దాన్ని చిలికితేనే కదా కనిపించేది. అందుకనే జబర్దస్త్గా దాని లోపల ఉన్నదాన్ని బయటికి తీయాలి అంటే మీ లోపలే, మీ యొక్క జ్ఞానం లోపల, బేహద్ కళల పరంధామం లోపల ఏదైతే దివ్య లైట్ ఉందో అనగా దివ్య ప్రకాశము, దాన్ని బయటికి తీసుకురావాలి. ఆ పరివర్తన ప్రాసెస్ను బయటికి తీసుకురావాలి. బేహద్ పిల్లలు ఎవరైతే ఉన్నారో దివ్య లైట్ యొక్క అనుభూతిని పొందాలి. ఈ అనుభూతి పొందేటప్పుడు ఏదైతే స్థితి వస్తుందో లైట్, దివ్యమైనటువంటి లైట్ మీ పరివర్తన అనేది తప్పకుండా చేస్తూ ఉంటుంది. మీరు ఒక్కొక్క సంకల్పం కూడా లైట్ స్వరూపంలోకి తీసుకురండి. ఎంత మంచిగా మరి విషయం ఇక్కడ చెప్తూ ఉన్నారు. బాపు యొక్క సంకల్పంలో బేహద్ కళా పరంధామం నుండి మీరు పవర్ని తీసుకురావాలి. మీ సంకల్పం అక్కడికి వెళ్ళి చెయ్యాలి. ఆత్మస్వరూపంలో ఉంటూ దాదాజీ ఎదురుగా వెళ్ళి కూర్చోండి, సంకల్పం చెయ్యండి, బేహద్దు కే బేహద్దు పరం శాంతి అని సంకల్పం చేయటంతో దాని లోపల లైట్ పరం ప్రకాశం అనేది వస్తుంది. మీ ఒక్కొక్క సంకల్పం కూడా పరం ప్రకాశమయంగా అవుతూ ఉంటుంది. మీ యొక్క సంకల్పంలో ఖుషి, ఉత్సాహ, ఉల్లాసము గుణాలతోటి పూర్తిగా నింపుకొని ఉండాలి. పరివర్తన కూడా స్పీడ్ అప్పుడు తీవ్రంగా పుంజుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే మీరు పూర్తిగా భారీగా అయిపోయారో, ఉదాసీనంగా అవుతూ ఉంటారు, దిల్ సికిస్తగా అయిపోతూ ఉంటారు. చింతన చేస్తూ ఉండండి. భయంతో సంకల్పము అనగా ఏ రకమైనటువంటి మరి నెగిటివ్ సంకల్పం అనేది చేయకూడదు. ఈ యొక్క ప్రాసెస్ను మీరు ఎంతెంత స్పీడ్గా, తీవ్రంగా, దృఢంగా చేస్తూ ఉంటారో అంతగా ప్రాసెస్, పరివర్తన ప్రాసెస్ స్పీడ్గా అందుకుంటుంది.
లేకపోతే నెగిటివ్ సంకల్పాలు ఉంటాయి వచ్చినాయి అనుకోండి, ఆ ప్రాసెస్ స్లో అయిపోతూ ఉంటుంది. స్లో ఎందుకు అవుతుంది అంటే ఆత్మలు దుఃఖాన్ని అనుభవం చేసుకుంటూ ఉన్నారు. ఈ దుఃఖంతో ఆలోచనలు, సంకల్పాలు, వికల్పాలు, నెగిటివ్ బలహీన సంకల్పాలు అన్నీ కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఒక్కోసారి కోపం కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఈ సంకల్పం వచ్చినప్పుడు వాయుమండలంలో పూర్తిగా నిండిపోతుంది. ఆత్మలో ఏదైతే పవరు నెగిటివ్ నిండిపోయిందో అది అంతా మళ్ళా మీ యొక్క ప్రాణమయ శరీరం, సూక్ష్మ శరీరం ద్వారా మీ లోపలికి వస్తూ ఉంటుంది. నిస్సంకల్ప ఆత్మ ఎలా ఉంటుంది, ఏ విధంగా అవుతుంది అనేది తెలుసుకోవాలి. సాక్షిగా చూసుకోవాలి. పిల్లలు ఏ విధంగా చేస్తున్నారు, ఏదైతే జరుగుతూ ఉందో దాన్ని మొత్తం సాక్షిగా చూడండి. దుఃఖం వచ్చింది, బాధ కలిగింది అని అంటూ ఉంటారు. కానీ నిశ్చయం అనేది ఏంటో అర్థం చేసుకోండి. హల్కాగా ఉండండి. హల్కా అంటేనే తేలిగ్గా ఉండటం, లైట్ యొక్క బాడీని అనుభవం చేసుకోవటం. జ్ఞాని ఆత్మలుగా ఎవరైతే ఉంటారో దుఃఖము సుఖము దాని నుండి కూడా పూర్తిగా తేలిగ్గా ఉండాలి. ఫీలింగ్లు తక్కువ ఉండాలి. ఎందుకంటే ఆత్మ లోపల పవర్ ఉంది. ఆ పవర్ తోటి మీరు సుఖ దుఃఖాల యొక్క ఫీలింగు తక్కువైపోతూ ఉంటుంది. లేకపోతే మీరు అవి తట్టుకోలేరు. సాక్షి స్థితిలో చూస్తూ ఉండండి. బేహద్దు శక్తి మీ లోపల ఏదైతే ఉందో దానితో మీరు శక్తిశాలి ఆత్మలుగా కండి, హల్కాగా కండి. మరలా ముందు ఏమని ఉంది అంటే ఏదైనా సరే నెగిటివ్ సంకల్పం పరివర్తన యొక్క ప్రాసెస్ను ఏదైతే స్లో చేస్తూ ఉంటుందో, దృఢ సంకల్పం, శుభ సంకల్పం, శుభ చింతన ఈ యొక్క పరివర్తన ప్రాసెస్ను స్పీడ్ చేస్తూ ఉంటుంది. సూక్ష్మంలో సూక్ష్మంలో సంకల్పం యొక్క డిఫరెన్సు పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఉన్నా కూడా అది ఉల్టా పుల్టా రిజల్ట్ని తీసుకొస్తూ ఉంటుంది. అందుకని మీరు చేసేటువంటి సంకల్పం అలర్ట్గా అయి చెయ్యండి. మీ సంకల్పాలపైన ధ్యాస పెట్టండి. సూక్ష్మంగా సూక్ష్మ సంకల్పాల యొక్క ప్రభావం ఉండాలి. సంకల్పం స్వయం పైన అటెన్షన్ ఇవ్వండి. చూడండి, అకస్మాత్తుగా జరుగుతుంది ఏదైనా పరివర్తన అనేది. అప్పుడు ఏం చేయగలాలి అంటే మీరు ముందుగానే ప్రిపేర్ అయ్యి ఉండాలి. వెంటనే పరివర్తన అనేది చెయ్యండి. సంకల్పం బీతి సో బింది అనేది అయిపోయింది, ఏదో అయిపోయింది, పులి స్టాప్ అని పెట్టేసేయండి. మీ యొక్క సీట్లో మీరు సెట్ అయిపోయింది. సీట్లో సెట్ అవ్వటం అంటేనే ఆ టైంకి ఎలాంటి సంకల్ప వికల్పాలు రాకుండా ఉండాలి. ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉండండి. అప్పుడు సీట్లో సెట్ అయినట్టు అని అంటూ ఉంటారు. ఈ యొక్క తీవ్రత అనేది కార్యవ్యవహారంలో కూడా సూక్ష్మంగా ఉండాలి. ఇది కనిపించేది కాదు. సంకల్పాల యొక్క ప్రభావము పాజిటివ్ నెగిటివ్ అనేది కనిపించకపోయినా మీరు ఫీలింగ్ అనుభవం చేసుకోగలుగుతూ ఉంటారు. కనపడుతుంది, అనుభవం అవుతూ ఉంటుంది. కానీ త్వర త్వరగా మీరు చాలా ఆశ్చర్యజనకమైనటువంటి విషయం పరివర్తన అనేది జరగాలి. ఆశ్చర్యము అంటే ఏంటి? ఆశ్చర్యమైనటువంటి వస్తువు ఎప్పుడైనా మరి సూక్ష్మంగా ఉన్నది కనిపించదు. అది అకస్మాత్తుగా వస్తేనే ఆహా అద్భుతం, ఆశ్చర్యం ఆశ్చర్యం అంటారు కదా. కనిపించేది మామూలుగా ఉంటే ఆశ్చర్యం ఎలా అవుతుంది? అందుకని మీరు ఏ విషయాన్నైనా సరే హైరానా చేసేటువంటి మాటలు ఏదన్నా ఉన్నా అది మీరు మర్చిపోండి. అంటే త్వరగా మీరు ఆశ్చర్యంగా కలిగించేటువంటి పరివర్తనని చూడగలుగుతున్నారు అని. అకస్మాత్తుగా జరిగేదే ఉంది. ఆశ్చర్యజనకము అంటే ఏ విషయము ఎవరికి తెలియదు. ఆశ్చర్యము అనేటువంటి విషయం అకస్మాత్తుగానే జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా పరివర్తన కూడా అలాగే జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు 2 నిమిషాల పూర్వం ఏం జరుగుతుందో మీకు తెలిసింది. తర్వాత 5 నిమిషాల తర్వాత ఏం జరగబోతుందో మీకేమైనా తెలుసా? తెలియదు కదా. అందుకని పిల్లలు పరంపిత పరమాత్మ పిల్లలందరికీ కూడా తోడుగా ఉన్నారు. కొంచెం చిన్న విషయం అనుకోకండి, ఇదేమి భగవంతుడు ఆల్మైటీ అథారిటీ తోడుగా ఉండటం అంటే చిన్న విషయం కాదు. పరంపిత పరమాత్మ మా తోడు ఉన్నాడు, ఇది చాలా గొప్ప విషయము. పరమాత్మ పరంపిత మా భాగ్యాన్ని ఇవ్వటం కోసం ముందుకొచ్చాడు అనే పాటను పాడుతూ ఉండండి, ఖుషీగా ఉండండి. పిల్లలు ఆడుతూ పాడుతూ నాట్యం చేస్తూ ఖుషీగా ఉంటూనే బేఫికర్గా ఉండండి. అప్పుడే మీరు నిశ్చింతగా ఉండగలుగుతూ ఉంటారు. అందుకని స్వతంత్రంగా ఉండండి. మీ జీవితంలో ప్రతి ఒక్క సెకండు కూడా మరి ఎంజాయ్ చేయండి. ఎందుకంటే బస్ ఆనందమే ఆనందం, ఆనందో బ్రహ్మ అంటారు కదా. ఆనంద్, పరమానంద్, బ్రహ్మానంద్, నిత్యానంద్, ఇది మన జ్ఞానంతో యోగి ఆత్మలు పొందేటువంటిది. అందుకనే ఎప్పుడైతే మీరు నిశ్చింతగా అయిపోతారో అప్పుడు తేలిగ్గా కాగలుగుతారు. నిశ్చింత ఆత్మ తేలిగ్గా ఉంటుంది, బేఫికర్గా ఉంటుంది. లైట్ యొక్క అభ్యాసం చేస్తూ ఉండండి. లైట్ అభ్యాసం అనగా నేను ఆత్మని, లైట్ స్వరూపాన్ని, బాపు కూడా లైట్ స్వరూపమే, నా చుట్టుప్రక్కల కూడా పరం ప్రకాశమే, లైటే లైట్ ఉన్నది అనే సంకల్పం ఎప్పుడూ చేస్తూ ఉండండి. ఏదైతే మీరు ఈ కళతోటి చూస్తూ ఉన్నారో దాన్ని మీరు అనుభవం చేసుకుంటూ ఉండండి. అంతా ప్రకాశమే ప్రకాశం, అంతా అలాగే కనిపిస్తూ ఉంటుంది. ప్రకాశం యొక్క ప్రకాశము నలువైపులా కనిపించాలి. ఇలాంటి అభ్యాసం పిల్లలు చెయ్యాలి. అందరి చేత చేయించినప్పుడే పిల్లల యొక్క స్థితి బాగుంటుంది. నలువైపులా లైట్ కనిపించాలి. ఈ అనుభవం చేసుకోండి. ఏ విధంగా అంటారు కదా, అటు ఇటు ఒకటే ఒకటి స్థితి ఉండాలి. ఒక పాదం ఒకవైపు, ఇంకో పాదం రెండో వైపు వెయ్యొద్దు. అంటే లౌకికం అలౌకికం బ్యాలెన్స్ చేసుకోండి. పంచతత్వాల్లోనూ అతీతంగా కావాలి.
ఒక పై పాదము బేహద్దు కళల ప్రకాశంలోకి, ఒక పాదము ఈ పంచతత్వాల స్థూల ప్రపంచంలోకి మీరు ముందుకు వెళుతూ ఉంటారు. కాబట్టి పరం ప్రకాశం యొక్క ప్రపంచం మీ ఎదురుగా కనపడుతుంది. ఏ విధంగా ఎదురుగా ఉంది స్పష్టంగా ఉంటుందో, దూరంగా ఉన్నది కనిపించదో, అదే విధంగా మీరు ఎదురుగా ఉండేటువంటి పరం ప్రకాశం యొక్క ప్రపంచం చాలా బ్రైట్గా, స్పష్టంగా, క్లియర్గా ఉంది. ఈ విషయాలు మీరు బాగా స్మృతిలో ఉంచుకోండి. మిగతా విషయాలపైన సారం అనేది లేనే లేదు, మీకు తెలియదు. కానీ బాప్ అన్నీ చూస్తూనే ఉన్నారు. ఏ విధంగా కాళరాత్రి నడుస్తుంది అనుకుంటే ముసాఫిర్ బాటసార్లు రేపటి వరకు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకని అడవిలో ప్రయాణం చేస్తుంటారు, రాత్రిపూట జంతువులు ఉంటాయి, విష సర్పాలు ఉంటాయి, మరి వాటన్నిటినీ కూడా తప్పుకోవాలి. వెలుతురులోనే శుభోదయంలో ప్రయాణం బాగుంటుంది అని వాళ్ళు తెల్లారేంత వరకు ఎదురు చూస్తూ ఉంటారు. ఎక్కువగా రాత్రి సమయంలో మరి కూడా ఎదురు చూడటమే ఉంటూ ఉంటుంది. ప్రొద్దున్నే రావటంతో శుభ సందేశం తీసుకొని వస్తుంది పగలు. అప్పుడు ముసాఫిర్ సంతోషంగా బాటసారి చక్కగా ముందుకు సాగిపోతూ ఉంటాడు. ప్రొద్దున సందేశం ఏం తీసుకొస్తున్నాడు సూర్యుడు, భగవంతుడు అని అంటూ ఉంటారు. ప్రొద్దున్నే బాపూజీ కూడా మనకి శుభ సందేశం తీసుకొనే వస్తూ ఉన్నాడు. ఏంటది బచ్చే? ఇప్పుడు మీరు సూరజ్ అంటే సూర్యుడు బయటపడేది ఉంది, బేహద్దు జ్ఞాన సూర్యుడు బయటపడేదే ఉంది, ఆ రోజు వచ్చేదే ఉంది అని శుభ సందేశం బాపూజీ ఇస్తూనే ఉన్నారు. మరి ఎవరినైతే మరి బాటసారి అని అంటూ ఉంటారో వాళ్ళందరికీ ఈ సందేశం అనేది ఇవ్వాలి. ప్రయాణం చేయకుండా సతికిలు పడి ఒకే రూమ్లో ఉండి ఒకే స్థానంలో ఏదో మరి గొంగళి పురుగులాగా ఎక్కడేసిన గొంగళి పురుగు అక్కడే అన్నట్టు ఉంటూ విచారసాగరం మాత్రం చేయకుండా విశాల స్మృతి లేకుండా ఉన్నటువంటి ఆత్మలు ఇంక ఏమి అనుభవం చేసుకోగలుగుతారు? అర్థం చేసుకోండి. పరివర్తన ప్రాసెస్ చాలా గొప్పది. కొత్త ప్రపంచం లోపలికి మీరు వాయుమండలాన్ని తయారు చేయాలి, దివ్య ప్రకాశాన్ని నింపాలి, అది దివ్య దృష్టితోటి మీరు దాన్ని చూడాలి. అప్పుడే అంటారు ఏకదం ఒక్కసారిగా పరివర్తన అనేది అకస్మాత్తుగా జరిగింది అని. ఈ సందేశం తీసుకునే బేహద్ బాపు వచ్చారు. మరి ఈ సందేశం అందరికీ తెలియదు. ఇక్కడ అందరూ ఒక్కొక్కరు ఒక్కో రకమైన ప్రయాణంలో ఉన్న స్వయం బాపు మీకు అన్నీ చెప్తూనే ఉన్నారు. బాపూజీ ఎప్పుడైతే అన్నీ చెప్తూ ఉన్నారో మీకు ఇంకెందుకు చింతన? నిశ్చింతగా ఉండండి, బేఫికర్ బాద్షాయిగా ఉండండి. పిల్లలు పరివర్తన యొక్క కొత్త శుభోదయం మీకు ప్రారంభమైంది అని బాపూజీనే అంటూ ఉన్నారు. నిశ్చింతగా ఉండండి, పరివర్తన కూడా మీకోసమే ఎదురు చూస్తుంది అని అవ్యక్తవాణిలో కూడా చెప్పడం జరుగుతూ ఉంది కదా. కాబట్టి బాపూజీ ఇదే మనందరికీ ఇస్తున్నటువంటి దివ్య సందేశము అని మా పిల్లలకి చెప్తూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.
బేహద్ పరం మహాశాంతి, బేహద్ మా బేహద్.